Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం ప్రవీణ కొల్లి గారు రాసిన మలిసంధ్య బృందావనాలు అనే కథ విందాం. ఈ కథ వాకిలి వెబ్ మ్యాగజైన్లో జనవరి 2015 సంవత్సరంలో ప్రచురితమైంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. కన్నమ్మ, రోజులు దగ్గర పడిపోతున్నాయిరా తల్లి. ఈ లాదీని తొందరగా మర్చిపోతావు కదూ, ఎప్పుడు నన్ను గుర్తు తెచ్చుకోకే. నా ఆయుష్ కూడా పోసుకొని నూరేళ్లు చల్లగా జీవించు. మంచి నిద్రలో ఒత్తిగిలి పడుకున్న పాప లేత చెక్కిళ్లను ముద్దాడాను. చిన్న కన్నీటి చుక్క నా కంటి కొస నుంచి పాప నుదుటిపైకి జారింది, వీడుకోలుకు సమాయత్తమవుతూ. 2 ఏళ్లు ఎలా గిర్రున తిరిగిపోయాయో తెలియనే లేదు. నిన్నగాక మొన్న వచ్చినట్లుంది. అంతలోనే పంపించే సమయం వచ్చేసింది. వచ్చిన మొదట్లో ఊపిరి కూడా పీల్చుకోవటానికి ఓపిక లేనట్లు ఉండేది పాప. ఇప్పుడు కాస్త కోలుకొని ఒళ్ళు చేసింది. ఇంకొక్క వారం అంతే. వీడ్కోలు వేదనకు స్వాగతించే సంతోషానికి నడుమున ఒక సన్నటి గీతను చెరపలేనంతగా గీసేశాను. ఆ గీత నన్ను తూట్లు పొడుస్తున్నా, తీగై నన్ను చుట్టేసి నలిపేస్తున్నా అక్కడే మిగిలిపోతాను. ఓ పెంపకాన్ని వదులుకోవటం అంటే మనసును ముక్కలుగా కోసి ఒక్కో ముక్కను వదులుకోవటమే. నా ఆయువులోనూ ఓ భాగాన్ని కోల్పోవటమే. నాలో రేగుతున్న అలజడి పాపకు తాకిందో ఏమో, ఉలిక్కిపడి లేచి మంచం మధ్యన కూర్చుని లాదీ లాదీ అంటూ కేకలేస్తుంది. పాపనెత్తుకొని గుండెలకు దగ్గరగా హత్తుకున్నాను. కాసేపటికే నిద్రలోకి జారుకుంది. పాప వీపును సుతారంగా నిమురుతూ మెడపై చిన్నగా ముద్దు పెట్టుకున్నాను. ఈ స్పర్శలోని స్వచ్ఛత కోసమే ఈ జీవితమంతా తాపత్రయపడింది. ఆ రాత్రి నా చెంపలపై తేలిన ఆ వేళ్ల ముద్రలు నా అభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని నట్టేట ముంచేశాయి. కనీసం ఒక్క మాటన్న చెప్పకుండా హఠాత్తుగా మాయమైపోయిన మనిషి 10 రోజుల తర్వాత ఓ అర్ధరాత్రి తిరిగొస్తే ఎక్కడికెళ్లారని నిలదీసినందుకు 25 ఏళ్ల నెపం నిన్నకాక మొన్న వచ్చిన నాపై సునాయాసంగా నెట్టివేయబడింది. పెళ్లినాటి గోరింటాకు ఇంకా నా అరచేతులలో వెలవనే లేదు. నాలాంటి పెళ్ళాలు ఉండబట్టే మొగుళ్ళు ఇల్లు పట్టనట్టు తిరుగుతారనే నెపం. ఇంటి గుట్టు అర్థం చేసుకోవటానికి ఎంతో కాలం పట్టలేదు. ఒక్కడే కొడుకని అతి గారాబంగా పెంచారు. విలాసాలకు అలవాటై ఇల్లు పట్టించుకోకుండా తిరుగుతారాయన. వ్యవసాయం అంతా మావగారే చూసుకుంటారు. పెళ్లి చేస్తే కుదురొస్తుందని ఆయనకు ఇష్టం లేకపోయినా బలవంతంగా చేసిన పెళ్లి మాది. ఇదంతా నాకు తెలియకూడదని ఎప్పటికప్పుడు కొడుకును వెనకేసుకొచ్చేది అత్తగారు. కుదిరినప్పుడల్లా కొడుకు మంచితనాన్ని నాకు చెప్తూ ఉంటుంది. ఆ మంచితనమంతా కొడుకు తల్లిని ఎంతలా ప్రేమిస్తున్నాడో, తల్లి ఎంత కష్టపడి కొడుకుని పెంచిందో అనే విషయాల చుట్టూ తిరుగుతూ ఉండేది. చేదు జ్ఞాపకాలతో మనసంతా బరువెక్కింది.
నీకెంత పొగరే, మగాళ్ల రెచ్చిపోతావు. మొదటి రాత్రి నీ ఎచ్చు చూసి దడుచుకున్నాను. నీపై అనుమానం కూడా వచ్చింది. నిఘా పెట్టి విచారించాను. ఎవరూ నీ గురించి చెడుగా చెప్పలేదు కాబట్టి నువ్వింకా ఎక్కడున్నావు. అయినా ఆడదాన్వి మంచంపై ముడుచుకొని ఉండాలి కానీ. నా గుండెలపై గుణపాలతో పొడిచారాయన. పెళ్ళైన కొత్తలో ఆయన ఎందుకు ముభావంగా ఉన్నారో అర్థమై కంగు తిన్నాను. ప్రకృతి సహజమైన శరీరపు ఉద్రేకానికి స్పందిస్తూ తనువుల కలయికకు సహకారంగా కాక సమానంగా ఆస్వాదించటం నేను చేసిన పాపం. నా శరీరం ఆయన అహాన్ని తృప్తిపరచలేదు. నేను ఇంకా ఇక్కడ ఎందుకు ఉంటున్నాను? ఉండకెక్కడికి పోగలను? నా జీవితంలో ఆ రాత్రి కాళరాత్రి. భూమి బద్దలై నన్ను తీసుకుపోదేమని ఎక్కెక్కి ఏడ్చిన రాత్రి. ఆనాటి నుంచి మరే రాత్రి నా శరీరం స్పందించలేదు. స్పందనలేమి మొదట్లో ఆయన అహంకారాన్ని తృప్తిపరిచినా నాలో ఉధృతమైన జడత్వం ఆయనలో అంతే తొందరగా అసంతృప్తిని రాజేసింది. ప్రతి రాత్రి నా శరీరం యుద్ధభూమి అయ్యింది. నా మనసు క్షతగాత్రమయ్యింది. కొన్ని గాయాలు గది గుమ్మం దాటి రావు. గతాల లోతుల్లోకి జారుతూ ఏ జామున నిద్రలోకి జారుకున్నానో, నిద్రలో ఏ గత జ్ఞాపకం పీడకలలా వచ్చిందో ఉలిక్కిపడి లేచేసరికి పక్కలో పాపలేదు. తల్లి, తల్లి బంగారు, ఎక్కడున్నావు? ఎక్కడికి వెళ్ళిపోయావు? అమలు! కుచ్చిళ్ళు కాళ్లకు అడ్డం పడి పడబోతుంటే నూకాలు వచ్చి తమాయించింది. ఎందుకా కంగారు? నీకు కునుకు పట్టిందని పాపను నా పక్కలో వేసుకున్నా అంది నూకాలు. నిద్రపోతుందా పాప? ఏమ్మా, మనసు బాగోలేదా? తిరుగు ప్రశ్న వేసింది నూకాలు. అవునే, కాస్త టీ పెడతావా? ఇప్పుడు టీ ఏందమ్మా, టైం 3 అవుతుంది, పోయి పడుకోరాదు. అందుకే నిన్ను ఇంటికి పొమ్మన్నాను. నాతో పాటు నీకు నిద్రుండదు. పొద్దున్న లేస్తే ఇళ్లల్లో పనికి పోవాలయ్యే. నీకే అట్టాగే చెప్తావు, నాకు మనసు ఒప్పద్దు. నేను బాగానే ఉన్నాను, నువ్వు పోయి పడుకో అంటూ సోఫాలో జారబడ్డాను. బిగ్గరగా నవ్వకూడదు, నడకలో నడతలో ఒద్దికగా ఉండాలి, ప్రశ్నించకూడదు, నోరెత్తకూడదు, సర్దుకుపోవాలి. నాకేం కావాలో, జీవితంలో నేనేం ఆశించాలో ఆలోచించుకునే వ్యవధే ఇవ్వకుండా చిన్నప్పటి నుంచి నేను ఎలా ఉండాలో నూరిపోసిన వాతావరణంలో ఒదుగుతూ ఒదుగుతూ అలసిపోయాను. లౌక్యపు పాలు ఎక్కువైన అత్తగారు, జాలిగా చూసే మావగారు చూపులు, నేను అడ్డం అనుకునే భర్త, వంటగదిలో తప్ప ఇంకెక్కడా మెసిలే స్వాతంత్రత లేని నా పరాయతనం నన్ను ప్రశ్నలతో వేధించేది.
ఈ ఇంటికి నేనెవరు? వంటింటినా? ఈ ఇల్లు నేను నిర్మించలేదు. ఎన్నో ఏళ్లుగా ఇందులో నివాసం ఉంటున్న వ్యక్తులు నన్ను సాదరంగా ఆహ్వానించి అక్కున చేర్చుకొని తమలో నన్ను కలుపుకోకుండా నన్ను ఒక పరాయి వ్యక్తిగా చూస్తుంటే ఈ ఇల్లు నాదెలా అవుతుంది? నేనెవరిని ప్రేమించాలి? నా వాళ్ళెవరు? నేనెవరిని ప్రేమించాలో నేను పుట్టకముందే ఈ సమాజం నిర్ణయం చేసింది కాబట్టి మూడు ముళ్ళు పడ్డాయని నేను వీళ్ళని ప్రేమిస్తున్నానా? నన్నెవరు ప్రేమించరా? ఊపిరాడని ఉక్కపోత నా చుట్టూ. నీ ఇల్లు ఇది, ఇదే నీ ఇల్లని వేల వేల గొంతులు నా చుట్టూ అరుస్తుండేవి. ఈ ఇంట్లో నేనెవరిననే నా గొంతుక పీలగా నాలో ధ్వనించేది. ఒకసారి ఎప్పుడో అమ్మతో పంచుకోబోతే అదంతేనమ్మా అంటూ నీతుల సంకెళ్లను బిగించింది. వదలని జ్ఞాపకాలతో మనసును ఎవరో పిండేస్తున్న వ్యధ, గొంతు తడారిపోయిన బాధ, ఎన్ని గుక్కల నీళ్లు తాగినా దాహం తీరని భావన. తప్పించుకోవటానికో లేక పారిపోవటానికి నాకు సహాయం కావాలిప్పుడు. నా పాటల సీడీ లోకంలోకి తొంగి చూశాను. మూగ మనసులు, ఆత్మబంధువు, మరో చరిత్ర. ఇంకేదో సంగీతం కావాలి, మాటల్లేని సంగీతం, వాయిద్యాల కచేరీ కావాలి. మొన్న ఈ మధ్యన రావుగారిచ్చిన బీతోవెన్ సీడీ దగ్గర నా చెయ్యి ఆగింది. మంద్రస్వరంలో 9వ సింఫనీ నాలో పరుచుకుంది. బీతోవెన్ భావోద్వేగాన్ని శిఖరాగ్రానికి తీసుకువెళ్ళి అక్కడి నుంచి తోసేస్తాడు. ఆ జారిపోవటంలో లోయల్లోని లోతు తీయగా బాధిస్తుంది. ఎవరో తమ చేతులతో నొప్పిని తీసిపడేసినట్లే ఉంటుంది. సింఫనీలో నుంచి మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. లాదీ లాదీ, పాలు తాగేచా. పాప మాటలకు మెలకు వచ్చింది. నా చిన్ని తల్లివే, ఎప్పుడు లేచో? అబ్బో, అప్పుడే స్నానం కూడా చేసేసావా? ఏది బుగ్గపై దిష్టి చుక్కేది? నూకాలు పెత్తలా. ఆయ్ నూకాలు దెబ్బపడాలా? కిలకిలా నవ్వేసింది పాప. నీ బొమ్మలు తీసుకురా, ఆడుకుందాం. పరిగెత్తుకుంటూ వెళ్ళి బొమ్మల బుట్టను లాక్కొచ్చింది. కూ చుక్ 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 చుక్, ఈ రైలు భలే బాగుందే, నీకు కావాలా? నాది. నా చేతిలోని బొమ్మను లాక్కుంది. మరి ఈ డాల్? లాది, నా డాల్కి కొత్త గౌన్ కుడతానన్నావు. అరే మర్చిపోయాను, ఇప్పుడు కుడదామా అడిగాను. చిన్న చిన్న గుడ్డ ముక్కలు, లేస్, బటన్స్ ముందేసుకొని కూర్చున్నాం. లాదీ, ఈ బటన్ ఇక్కడ కుట్టు. లాదీ, ఈ లంగు బాగుంది. బొమ్మకు గౌను కుట్టాను. ఈ బొమ్మ నువ్వు తీసుకెళ్తావా? నిన్న నీ కథల పుస్తకాలు పక్కన పెట్టుకున్నావుగా, ఏవి అవి తీసుకురా, నీ బ్యాగ్లో సర్దుకో. బువ్వ తినేశాక సిస్టర్ అబిగేల్ దగ్గరికి వెళ్దామా? తలూపింది పాప.
పప్పేసి నెయ్యేసి ఈ ముద్ద ఎవరికి పెట్టను? అదిగదిగో పిచ్చుకొచ్చేస్తుంది, పెట్టేస్తున్నా పెట్టేస్తున్నా, రామచిలుకకు ముద్ద పెట్టేస్తున్నా. టక్కున నోరు తెరిచింది. ఈ ముద్ద నా బంగారు తల్లిది. అక్కడికి వెళ్ళాక చక్కగా అన్నం తినేయాలి, సరేనా? ఓ తినేస్తా. లత నేను జట్టు, లత పక్కన కూర్చొని తినేస్తా. నా బంగారే. సుళ్ళు తిరిగిన కన్నీటిని పంటిఘాటుతో ఆపేశాను. మా ఇద్దరినీ చూస్తూ సోఫాకు ఆనుకొని కూర్చుంది నూకాలు. మరోమారు ఆలోచించమ్మా, పిల్ల కోలుకున్నది, రే అనక పగలనక ఆసుపత్రి చుట్టూ తిరుగుతానే ఉన్నావు, ఇప్పుడన్నా పిల్లతో సుఖపడతావు, పంపమాకమ్మా. అట్టా ఎంతమందిని సాకుతావు, నీ ఆరోగ్యం చూసుకోవద్దు, పరాయి బిడ్డలతో బతికేస్తున్నావు అర్థిస్తోంది నన్ను. నూకాలు ఎప్పుడు ఎలా పనిలో నుంచి నా జీవితంలోకి ప్రవేశించిందో గమనించుకోనే లేదు నేను. పెద్ద పెద్ద చప్పుడు చేస్తూ అంట్లు తోమేసి అక్కడో చీపురు ఇక్కడో చీపురు వేసేసి నా పక్కన కూర్చుంటుంది. నేనేం తిన్నానో ఎంత తిన్నానో అని గిన్నెలు పట్టి పట్టి చూస్తుంది. దాని జీతం లెక్క కన్నా నా మందుల డబ్బాలో గోళీల లెక్క దానికి బాగా తెలుసు. నూకాలతో నా మాటల ప్రవాహం మెల్లగా మొదలైంది. ఉండుండి దొర్లుతున్న నా మాటలు దొర్లి దొర్లి గతాల అగాధంలోకి జారిపోతున్నాయి. అగాధంలోని ప్రతిధ్వనులు పైపైకి ఎగబాకుతున్నాయి. ప్రవాహం ఉప్పొంగి ఉప్పొంగి ఆనకట్టను దాటేసి ముంచేస్తుంది అప్పుడప్పుడు. అచ్చం బీతోవెన్ 9వ సింఫనీలా. సోఫాలో నుంచి దిగి ఎప్పుడు నూకాల పక్కన కూర్చున్నానో నాకే తెలీదు. నా చేతిని తన చేతుల్లోకి తీసుకొని నిమురుతూ, ఎందుకమ్మా నీకింత కష్టం అంది నూకాలు. అధాటున నూకాలొడిలో ఒదిగిపోయి, నీకెలా చెప్పనే, ఎలా చెప్తే అర్థమవుతుంది? అది కష్టం కాదు, నాకిష్టం అని చెప్పినా మళ్ళీ మళ్ళీ అలాగే అంటుంది. దానికి నాపై అంత ఆపేక్ష. 2 ఏళ్లకోసారి మా ఇద్దరికీ అలవాటైన భావోత్కర్ష ఇది. అలవాటైనా కూడా ఆ ఉద్వేగం బద్దలయ్యే ప్రతిసారి ఒకరినొకరు కొత్తగా తెలుసుకుంటూనే ఉంటాం. నన్ను చూస్తూ మౌనంగా ఉండిపోయింది నూకాలు. నూకాలు కళ్లల్లో నుంచి రాలిపడుతున్న భావాలను మౌనంగా ఏరుకుంటున్నాను. మా ఇద్దరిది ఓ అద్వితీయ బంధం. ప్రకృతిలో ఋతువులు మారినట్లు పిల్లల రాకతో నాలో కొత్త చిగురులు తొడిగాయి. వారి ఆలన పాలనలో సమస్తం మర్చిపోయాను. వారి బోసి నవ్వులు, నేను కనిపించగానే చేతులు చాపి ఎత్తుకోమని మారాం చేయటం, ఎప్పుడన్నా విసుక్కున్నా కసురుకున్నా ఓ చిన్నపాటి ఏడుపుతో అంతా మర్చిపోవటం నాలో జీవించాలనే కోరికను కలిగించాయి. కుదురు వస్తుందనే ఆశతో స్నేహితులను బతిమాలి ఆయనకు ఉద్యోగం ఇప్పించి పిల్లల చదువులనే సాకుతో మమ్మల్ని మరో ఊరు పంపించారు మావగారు. ఈ ప్రయత్నం సఫలమో విఫలమో పక్కన పెడితే నా జీవితంలో అదో మలుపు. పంజరంలో రెక్కలు జాపుకునే కొద్దిపాటి స్వేచ్ఛ, స్థలం దొరికాయి.
పోపుల డబ్బాలోనూ చీర మడతల్లోనూ ఐదో పదో దాచుకోవటం, పక్క పోర్షన్ వాళ్లతో మధ్యాహ్నాలు కబుర్లు చెప్పుకోవటం కొంత ఊరట నాకు. ఈయనలో పెద్ద మార్పేమీ రాలేదు. సాయంత్రపు సావాసాలు, ఆలస్యపు రాకలు వచ్చి చేరాయి. ఎప్పటికైనా మారకపోతారా అనే ఆశను సమూలంగా నరికేస్తూ ఆయన లివర్ జబ్బుతో మరణించినప్పుడు గుండెలు పగిలేలా ఏడ్చాను. ఏడ్చి ఏడ్చి ఇంకా ఏడ్చే ఓపిక పోయాక ఏనాడు మనసుని దగ్గరగా తీసుకొని ఆయన నన్ను వదిలేసిపోతే అంత దుఃఖం నాకెందుకు వచ్చిందని మెల్లమెల్లగా ప్రశ్నించుకున్నా. ఆ సమాధానం నన్ను నిలువుగా కాల్చేసింది. ఇద్దరు పిల్లలు, ఇద్దరు ముసలాళ్ల బాధ్యతలు భూతాల్లా భయపెట్టాయి. దుఃఖ కారణాన్ని తెలుసుకున్నాక నన్ను చూసి నేను నిజంగా భయపడ్డాను. జీవితం మళ్లీ మొదటికొచ్చింది. ముసలాళ్ల మలమూత్రాలు ఎత్తుపోస్తూ కొడుకును మింగేసిన రాక్షసి నన్న నిందనూ మోశాను. పిల్లల్ని పెంచడంలో వాళ్ళు చేసిన ఆర్థిక సాయము మరవలేను. సాయం చేస్తూ నన్ను ఈసడించుకున్న క్షణాలు మరువలేను. నా పెంపకపు లోపమో, చుట్టూ పరిస్థితుల ప్రభావమో పిల్లలకు అమ్మంటే అలుసు, చులకన. అమ్మకో మనసు ఉంటుందని, ఆ మనసుకి కష్టం సుఖం ఉంటాయని, అమ్మ మనసు గుర్తింపును కోరుతుందని వాళ్ళు గ్రహించుకోలేదు. నా పిల్లలని నేను వెనకేసుకొస్తున్నానని కాదు, కానీ సమాజం దగ్గర నుంచి కుటుంబ సభ్యుల వరకు అందరూ నాతో అలాగే ప్రవర్తిస్తుంటే పిల్లలు మాత్రం ఎక్కడి నుంచి నేర్చుకుంటారు? ఇప్పుడు పెద్దవాళ్ళు పోయారు, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయాయి, బాధ్యతలన్నీ తీరిపోయాయి. ఇప్పుడు నేనొక స్వతంత్రురాల్ని. నేనొక శ్రమను వస్తువును కాదు. ఇప్పుడన్నా నా కోసం నేను బతకాలనుకున్నాను, ఆలోచించుకున్నాను. నా లోనికి లోలోనికి వెళ్ళి శోధించుకున్నాను. నా జీవితకాలంలో నేను ఎప్పుడు సంతోషంగా ఉన్నానా అని కాలాన్ని జల్లెడి పట్టి వెతుక్కున్నాను. నా పిల్లల చిన్నప్పుడు నేను ఆనందంగా ఉన్నాను. పిల్లల ఆ దశ, ఆ పసితనం, ఆ స్వచ్ఛత, ఆ కల్మషం లేని ప్రేమ నాకు కావాలి. నేను మళ్ళీ ఆనందంగా ఉండాలి. నా కోసం నేను అట్టే పెట్టుకున్న ఆ ఎకరం పొలం నన్ను ఆదుకుంది. కొడుకు కాలేజీ ఫీజు కట్టలేనప్పుడు, కూతురు కంప్యూటర్ కోర్సులో చేరినప్పుడు ఇలా ఎన్నోసార్లు అమ్మేద్దాం అనుకున్నా. కానీ ఏదో శక్తి నన్ను ఆపింది. ఈ పొలం నాది అనే మొండితనం చాలాసార్లే చూపించాను. కొడుకు అమెరికా వెళ్తానన్నప్పుడు డబ్బు అవసరం వచ్చింది. వాడు అమ్మేయమని పట్టుపట్టాడు. నేను ససేమిరా అన్నాను. నిన్ను నేను చూడనా, నీకేదన్నా అవసరం వస్తే నేను డబ్బు ఇవ్వనా అని నిష్ఠూరమాడాడు. నేను కుదరదంటే కుదరదన్నాను. ఆ పొలం అమ్మేశాను. రోడ్డు పక్క పొలం. ఊహించిన దానికంటే ఎక్కువ డబ్బే వచ్చింది. పాతిల్లు అమ్మేసి ఈ చిన్న ఇల్లు కొనుక్కున్నాను. ఇల్లు అమ్మటం ఎందుకని పిల్లలు నిలదీశారు. వారికేం తెలుసు నా గాయాల నిలయం ఆ ఇల్లని.
అందరూ నన్ను తప్పుపట్టారు. పూజలతో కాలక్షేపం చేయమని సలహాలిచ్చారు. వారి పరువు తీస్తున్నానని నా పిల్లలు నన్ను దూషించారు. వారి పిల్లల్ని చూసుకుంటూ కృష్ణరామ అంటూ ఉండమన్నారు. ఈ వయసులో నీకు అంతకన్నా కావాల్సిందేముందన్నారు. మరికొందరు నన్ను జాలిగా చూశారు. జీవితం అంతా ప్రేక్షకురాల్లానే బతికేశాను. ఎంత కష్టాన్నైనా ఓర్చుకోక తప్పింది కాదు. బయటకు నడవలేని నిస్సహాయత, ఆర్థిక స్వాతంత్రత లేదు. బాధ్యతలు వదిలేయాలన్న ఉద్దేశమూ లేదు. ఇంకిప్పుడు ఎవరికీ లొంగి ఉండాల్సింది లేదు. ఎవరి మెప్పు పొందాల్సింది లేదు. నా కోసం నా అడుగులను ఈ దారిలో వేశాను. వారం ఇట్టే తిరిగిపోయింది. వారం కిందటి బాధ అణువంతైనా లేదిప్పుడు. లేలేత చిగురులు చిగురుస్తున్నట్లు, మరో ప్రస్థానానికి సన్నాహమవుతున్నట్లు మనసు ఉరకలేస్తుంది. కొత్త జుబ్బాలు కొని ఉతికి ఆరేశాను. కొత్త పాల డబ్బాలు, పీకలు వేడి నీటిలో మరిగించి పెట్టుకున్నాను. మరో ఆహ్వానానికి ఇల్లంతా సర్వం సిద్ధమైంది. ఈరోజు వేకువ సరికొత్తగా ఉంది. నేత చీర కుచ్చిళ్లను తన్నుకుంటూ అనాథాశ్రమంలోకి ప్రవేశించాను. నా చిటికెన వేలును పట్టుకుని చిన్ని చిన్ని అడుగులు వేస్తున్న చిన్నది అడుగడుగుకి నా కాళ్లకు అడ్డం పడుతూ నడుస్తుంది. లాది లాది ఊగుతా ఉయ్యాలను చూపిస్తూ అలవాటైన ప్రాంగణంలోకి పరుగులు పెట్టింది. కొన్ని జతల కళ్ళు నన్ను ఆశ్చర్యంగా, జాలిగా, వింతగా, కొంత అసహ్యంగా చూస్తున్నాయి. గత కొన్నేళ్లుగా అలవాటు పడ్డ ఆ చూపులను దాటుకుంటూ సిస్టర్ అబిగేల్ గదిలోనికి దారితీశాను. రాధగారు, ఈసారి బాబు చెత్తకుండీలో. ఇంక చెప్పవద్దన్నట్లు చూశాను. చాలా అనారోగ్యం మూటగట్టుకొని పుట్టినట్లున్నాడు. ఉబ్బసం తిరగబెడుతూ ఉంది. వయసుతో పాటు పోతుందిలే. వెళ్తూ వెళ్తూ డాక్టర్కి చూపించి మందులు తీసుకెళ్తాను. చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. ఎన్నాళ్ల నుంచో చూస్తున్నాను. మిమ్మల్ని మీరు శిక్షించుకుంటున్నారేమో. లేదు లేదు, ఇంకే శిక్షలు నన్ను బాధించలేని స్థితికి చేరాకే ఇక్కడికొచ్చాను. మీకంతా తెలిసిందే కదా, ఈ పసి ప్రాణాలకు బాధించటం, శిక్షించటం రాదు. ఏ కల్మషమూ లేని స్వచ్ఛమైన ప్రేమను వీరు మాత్రమే ఇవ్వగలరు. నిద్ర కాచి శ్రమను ఓర్చి పెంచిన బిడ్డను తిరిగిచ్చేయటం బాధగా ఉండదు? పోనీ నచ్చిన బిడ్డను దత్తత తీసుకోండి. మనుషులపై, మనసులపై, మమతలపై నమ్మకం నాలో మిగల్లేదు. ఊహ తెలియనంత వరకే ఆ స్వచ్ఛత. పిల్లలకు ఊహొచ్చి లోకాన్ని తెలుసుకోవటం మొదలు పెట్టగానే నాలో భయం మొదలవుతుంది. బంధాల పోట్లు పడి పడి రాటు తేలిన మనిషిని నేను. అందుకే 2 ఏళ్ల పరిధిలో మిగిలిపోతాను. పైపెచ్చు 2 ఏళ్ల పిల్లలు ఇట్టే మర్చిపోతారు. ఈ మార్పు వారిని ఇబ్బంది పెట్టకూడదు. స్పెషల్ కేర్ కావాల్సిన పిల్లల్ని తీసుకెళ్తున్నారు. సుఖం కంటే ఆందోళన ఎక్కువ కదా ఈ పిల్లలతో.
ఇదంతా నా స్వార్థం. అందుకేనేమో అనారోగ్యంతో ఉన్న పిల్లల్నే ఎంచుకుంటాను. ప్రేమించటానికి నాకు ప్రాణి కావాలి అనే స్వార్థం నాది. బోసి నవ్వుల్లో అపురూపమైన ఆ స్పర్శలో నన్ను నేను మర్చిపోతాను. నేనెంత ప్రేమిస్తానో వారు నన్ను అంతే ప్రేమిస్తారు. అదిగో ఆ ప్రేమ పొందాలనే స్వార్థం నాది. మీ చేతుల్లో పెరిగిన పిల్లల్లో ఒక్కరికి కూడా మీరు గుర్తుండరు. అందుకే ఎవరితోనూ అమ్మ అనిపించుకోను సిస్టర్. వారికి నేను గుర్తుండాలని ఆశించను. చెప్పానుగా, నాకు ఎదిగిన మనుషులంటే భయం. కిటికీలోంచి బయటికి చూశాను. ఉయ్యాలలో ఊగుతున్న చిన్నది లాదీ లాదీ అని పిలుస్తూ నవ్వుతుంది. ఆరోగ్యంగా మెరుస్తున్న పాప చెక్కిళ్ళు నాకెంతో తృప్తినిచ్చాయి. పాపకు రా పలకట్లేదు మురిపెంగా అన్నాను. కొన్ని రోజులు నా కోసం వెతుక్కుంటుంది సిస్టర్, కొంచెం జాగ్రత్త. ఆఖరి అప్పగింత చెప్పేశాను. నా కళ్లలో భావాలను వెతకాలని సిస్టర్ అబిగేల్ విశ్వ ప్రయత్నం చేస్తుంది. నా పరిధిలో అణువణువుని శోధించి మలిసంధ్యలో ఈ ముంగిలిలో తేలాను. ఇక్కడ తేలడానికి ముందు ఎన్నెన్ని సంద్రాలు ఈదానో, ఎంత అలసటను నాలో దాచుకున్నానో నా మనసుకు మాత్రమే తెలుసు. తాత్కాలికమైనా సరే బృందావనాలు నాకు కావాలి. కల్మషం లేని ప్రేమ, స్వచ్ఛమైన నవ్వు నాకు కావాలి. ఏం పేరు పెట్టారు అని అడిగాను. కృష్ణ. రోజుల బాబుని చేతుల్లోకి తీసుకుంటుంటే ఇది అని చెప్పలేని ఓ అనిర్వచనీయ భావన. ప్రపంచంలో ప్రతి బిడ్డ ప్రత్యేకమే, అపురూపమే. కన్నయ్యతో అనాథాశ్రమం గేటు దాటుతూ మరోసారి జన్మించాను. నూతనంగా, స్వచ్ఛంగా, ప్రేమమూర్తిగా, తాత్కాలిక తల్లిగా. ఇదండి మలిసంధ్య బృందావనాలు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.